Hi, hello, welcome to my channel. గ్రామ సచివాలయ సిబ్బందితో మరో సర్వేకి సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని సమస్యలన్నిటికీ ఈ సర్వే ద్వారా పరిష్కారం లభించనుంది. కావున ఈ సర్వేని ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, వాటి యొక్క విధి విధానాలు ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్లేస్టోర్లో ఈ యొక్క సర్వేకి సంబంధించి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనే యాప్ ఒకటి ఉంటుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. యాప్ని డౌన్లోడ్ చేసుకోగానే ఇంటర్నెట్ సెట్టింగ్స్ అండ్ లొకేషన్ తప్పనిసరిగా ఆన్ చేయాలి. ఒకవేళ ఆన్ చేయకపోతే ఆన్ చేయలేదు అనే నోటిఫికేషన్ వస్తుంది. మనం జీపీఎస్ ఎనేబుల్ చేసుకోవాలి. అండ్ లాగిన్ స్క్రీన్లోకి వెళ్ళిన తర్వాత సచివాలయ సిబ్బంది యొక్క ఆధార్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత సచివాలయ సిబ్బంది యొక్క ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీతో వెరిఫై అయిన తర్వాత స్క్రీన్ మీద list of households for survey అనే ఆప్షన్ కనపడుతుంది అనమాట. ఈ ఆప్షన్లో ఎవరైతే మన యొక్క గ్రామ సచివాలయ పరిధిలో ఉన్న హౌస్ హోల్డ్స్ అందరి డీటెయిల్స్ ఈ యొక్క ఆప్షన్లో అనమాట ఇక్కడ ఉంటాయన్నమాట. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి టూ ఆప్షన్స్ వస్తాయి. ఒకటి ఆధార్తో సెర్చ్ చేయటం, మరొకటి క్లస్టర్ వారీగా సెర్చ్ చేయటం అనమాట. ఈ రెండు లిస్టులు ఈజీగా యాక్సెస్ చేయటం కోసం ఈ ఇలా ఇచ్చారనమాట. ఆధార్తో కానీ క్లస్టర్తో కానీ ఒక హౌస్ హోల్డ్ని సెర్చ్ చేసిన తర్వాత మనకి ఆ హౌస్ హోల్డ్లో ఉన్న ఆ క్లస్టర్ ఆ క్లస్టర్లో ఉన్న హౌస్ హోల్డ్స్ అన్నిటి కనపడతాయి. ఆధార్తో సెర్చ్ చేస్తే ఆ యొక్క ఆధారు ఏ అయితే హౌస్ హోల్డ్లో ఉందో ఆ హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మాత్రమే కనపడతాయి అన్నమాట. దాని మీద కనపడిన తర్వాత దాని మీద మళ్ళీ క్లిక్ చేస్తే మనకి టోటల్ ఆ హౌస్ హోల్డ్లో ఉన్న కుటుంబ సభ్యులు మొత్తం కనపడతారనమాట. ఆ కుటుంబ సభ్యులు పక్కనే ఈకేవైసీ స్టేటస్ కనపడుతుంది అండ్ ప్రజెంట్ UFS Survey యొక్క స్టేటస్ కూడా కనపడుతుంది అనమాట. ఇన్ కేస్ ఎక్కడైనా మనం ఈకేవైసీ కనుక ఏదైనా కుటుంబ సభ్యులకు కనుక చేసుకోలేకపోతే మాత్రం అక్కడ not completed అని లేకపోతే కంప్లీటెడ్ అని కనపడతాయి అన్నమాట. స్టేటస్లో not completed అని ఉంది. ఈ not completed అని ఉందంటే UFS Survey అవ్వలేదన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు క్లిక్ చేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు క్యాప్చర్ హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి ఇక్కడ, దాన్ని క్లిక్ చేద్దాం. దాన్ని క్లిక్ చేస్తే మనం ఈ సర్వేలో మొత్తం ఫోర్ పార్ట్స్, ఈ ఫోర్ పార్ట్స్ని ప్రతి ఒక్క ఇండివిజువల్కి మనం ఇది చేయాల్సి వస్తుంది అనమాట. ఈ ఈ యొక్క ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి బేసిక్ ప్రొఫైల్ చేయాలి, నెక్స్ట్ సోషల్ ప్రొఫైల్ చేయాలి, నెక్స్ట్ ఎడ్యుకేషన్ అండ్ స్కిల్లింగ్ చేయాలి, అండ్ ఎంప్లాయ్మెంట్ అండ్ లైవ్లీహుడ్ చేయాలి. ఈ నాలుగు చేసి పర్సన్ చేత మనం ఈకేవైసీ తీసుకోవాలి. సో ముందుగా బేసిక్ ప్రొఫైల్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. బేసిక్ ప్రొఫైల్ అంటే ఏంటి? ఇన్ జనరల్ డేటా ఉంటుంది. అంటే సిటిజన్ యొక్క ఆధార్ నెంబరు, ఆ యొక్క gender, date of birth, mobile number and అన్నీ కనపడతాయి అనమాట. ఇన్ కేస్ మనకి ఏదైనా మన యొక్క గ్రామ సచివాలయ డేటాలో ఏమైనా బెనిఫిషరీ యొక్క పేరు కానీ, జెండర్ కానీ, పుట్టిన తేదీ కానీ, మొబైల్ నెంబర్ కానీ ఏమైనా తప్పు ఉంటే వాటిని ఈ యొక్క బేసిక్ ప్రొఫైల్లో ఈకేవైసీ ద్వారా ఈకేవైసీ ద్వారా మనం చేంజ్ చేసుకునే అవకాశాన్ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది అనమాట. అండ్ బేసిక్ ప్రొఫైల్ మొత్తంలో కనీసం ఒకరి మొబైల్ నెంబర్నైనా మనం ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. దీంతో ఈ యొక్క బేసిక్ ప్రొఫైల్లో మరో కీలకమైన ప్రశ్న ఒకటి ఉంటుంది. దీంట్లో సిటిజన్ గ్రామంలో ఎన్ని ఏళ్ళుగా నివాసం ఉంటున్నారు అనేది తెలియ తెలియజేయాలన్నమాట. సో దీనికి కొన్ని ధృవీకరణ పత్రాలు కూడా ఇచ్చారు. బర్త్ సర్టిఫికేట్ కానీ, ఆర్సీ కానీ, ఆధార్ కానీ, ఇంటి పన్ను వంటి కాగితాలను కూడా అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఏవైనా డాక్యుమెంట్స్ ఎవరి దగ్గరైనా అవైలబుల్గా లేకపోతే మాత్రం not available అని పెట్టి సర్వేని పూర్తి చేసే ఆప్షన్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. నెక్స్ట్ సోషల్ ప్రొఫైల్ అనే అని నెక్స్ట్ ఆప్షన్ అనమాట. Next step two social profile నందు మనం ఏం చేస్తామంటే సిటిజన్ యొక్క కమ్యూనిటీ అండ్ క్యాస్ట్ని క్యాప్చర్ చేస్తాము. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఎవరి దగ్గరైనా క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే అవైలబుల్గా లేదు అంటే ఆ ధృవీకరణ పత్రం అవైలబుల్గా లేదు అనే ఆప్షన్ క్లిక్ చేసి మనం ఈ ఆప్షన్ ఈ యొక్క స్టెప్ని క్లియర్ చేసి వస్తుంది. Next option, next step three, education and skill profile. ఈ ఎడ్యుకేషన్ అండ్ స్కిల్ ప్రొఫైల్ నందు సిటిజన్ యొక్క విద్య మరియు స్కిల్ ట్రైనింగ్కు సంబంధించిన పూర్తి వివరాలు నమోదు చేస్తారు. దీనికి సంబంధించిన కొన్ని ధృవపత్రాలు అవసరం అవుతాయి. ఇన్ కేస్ అవి అందుబాటులో ఉంటే అందుబాటులో ఉన్నాయని, అందుబాటులో లేకపోతే సదరు ధృవపత్రాలు అందుబాటులో లేవనే ఆప్షన్ మనం క్లిక్ చేసి ఈ యొక్క ఈ యొక్క స్టెప్ త్రీని మనం క్లోజ్ చేస్తాం అన్నమాట. నెక్స్ట్ స్టెప్ ఫోర్లో ఎంప్లాయ్మెంట్ అండ్ లైవ్లీహుడ్. చివరిగా ఆ యొక్క ఎంప్లాయ్ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, నార్మల్ ఎవరైనా లైవ్లీహుడ్లో బతికే వాళ్ళు అయినా ఉండొచ్చు. వాళ్ళ యొక్క వివరాలన్నింటినీ కూడా ఈ ఆప్షన్లో నమోదు చేస్తారనమాట. ఇన్ కేస్ దీంట్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నవి, ఆ డాక్యుమెంట్స్ కనుక అందుబాటులో ఉంటే అందుబాటులో ఉన్నాయని, అందుబాటులో లేకపోతే అందుబాటులో లేవు అనే ఆప్షన్ క్లిక్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసే ముందు ప్రతి ఒక్క పర్సన్కి అంటే కుటుంబ సభ్యుల చేత ఈకేవైసీ చేయించాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ చేయించడం కోసం నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి ఓటీపీ ద్వారా, ఇంకొకటి బయోమెట్రిక్ ద్వారా, ఇంకొకటి ఐరిష్ పథకం పరికరం ద్వారా, నెక్స్ట్ ఆధార్ ఫేస్ ద్వారా మాత్రం ఈ యొక్క సర్వేని పూర్తి చేయడానికి గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. ఇలా మనం గ్రామ సచివాలయ పరిధిలో ఉన్న అన్ని హౌస్ హోల్డ్స్కి ఈ యొక్క యూఎఫ్ఎస్ సర్వేని పూర్తి చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే please like and do subscribe. Thank you.